ఒక నిమిషం వెంకటరెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి. సో మొత్తానికి సీజ్ the YCP అట ఇప్పుడు కొత్త నినాదం అట కూటమికి సంబంధించి.
Good morning.
తర్వాత land, sand, mine, wine, so ఇవన్నీ ఏదో ఒక ప్రాసల పంచులేశారు శ్రీనివాస్ చౌదరి గారు. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఏంటి అసలు ఓవరాల్గా మనం ఎలా చూసుకోవచ్చు అంటారు దీన్ని?
ముందుగా మీకు ప్యానల్లో ఉన్న అందరికీ అట్లానే Prime9 ప్రేక్షకులందరికీ నమస్కారాలు. Very good morning. సరే, సీజ్ the ship అవ్వలేదు, YCP కూడా సీజ్ కాదు, కానీ ఆల్రెడీ ఆఫ్రికాకి దగ్గరలోకి వెళ్తూ ఉంది, ఎప్పుడో బయలుదేరిన షిప్పు. సో అట్లానే YCP ని కూడా సీజ్ చేద్దాం అనుకున్న వాళ్ళకి మళ్ళీ ఆఫ్రికాకి అదేమో షిప్ ఏమో ఆఫ్రికాకి బయలుదేరింది, మళ్ళీ YCP ఏమో అధికారంలోకి మళ్ళీ వస్తుంది. సో అంతవరకు ఇంకా పెద్ద సబ్జెక్ట్ దాని గురించి వద్దు.
ఓకే.
కానీ అత్త తిట్టినందుకు కాదంట, తోడి కోడలు నవ్వినందుకు బాధగా ఉంది అంటున్నాడు శ్రీనివాస్ చౌదరి గారు. అత్త తిట్టినందుకు కూడా కాదు, అత్త కొట్టినందుకు కూడా బాధ లేదు, తోడి కోడలు ఎటకారంగా నవ్వినందుకు వచ్చిందంట ఇప్పుడు బాధ. ఇప్పుడు ఎవరు డీసీఎం ఎవరు సీఎం అని ఎవడెవడు గోలపడ్డారు? ఏమైనా YCP ఎత్తిందా? YCP నాయకులు పవన్ కళ్యాణ్ నువ్వు సీఎం కావాలన్నారా, లేదంటే లోకేష్ నువ్వు సీఎం కావాలన్నా YCP వాళ్ళు అన్నారా? మీ మంత్రి, మీ సాక్షాత్తు మీ మంత్రి, అరే మీరు దావోస్ వెళ్ళి 4 రోజుల పర్యటనలో పరిశ్రమలకు సంబంధించినటువంటి పారిశ్రామికవేత్తలతో సమావేశం అవ్వాల్సిన దగ్గర ఏదో ఆ సమావేశంలో కూర్చొని ముఖ్యమంత్రిని పక్కన పెట్టుకొని అక్కడే లోకేష్ ఉంటాడు, అక్కడ మంత్రి పరిశ్రమల మంత్రి కాబోయే ముఖ్యమంత్రి లోకేష్ని ముఖ్యమంత్రిగా మేము చూడాలనుకుంటున్నాం. ఏది తండ్రి పక్కన పెట్టుకొని కొడుకును ముఖ్యమంత్రి అంటే ఎవరు ఈ అంశం ఎత్తింది? మేమా? లేదంటే ఇప్పుడు పేటీఎం బ్యాచ్ అన్నాడు కదా, ఏది మంత్రి భరత్ పేటీఎం ఫోన్పే గూగుల్ పే బ్యాచా? లేదంటే కడప జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి ఫోన్పే గూగుల్ పే పేటీఎం బ్యాచా? మీ మహాసేన రాజేష్ అదే మీ తెలుగుదేశం అధికార ప్రతినిధి ఆయన ఇదే బ్యాచా? లేదంటే మీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రస్తుత ఎమ్మెల్యే ఆయన ఇదే బ్యాచా? ఎవరు సార్ ఎత్తింది? సీఎం డిప్యూటీ సీఎం అని లోకేష్ సీఎం కావాలని, లోకేష్ డిప్యూటీ సీఎం కావాలని ఎత్తింది ఈ మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికార ప్రతినిధుల హోదాలో ఉన్న వాళ్ళు. మరి వాళ్ళకి అంటే మేము డబ్బులు ఇచ్చామని అనిపించామా మరి మంత్రి భరత్తో? లేదా మేము డబ్బులు ఇచ్చి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో ఏమని అనిపించామా? మేము డబ్బులు ఇస్తే అన్నాడా కడప జిల్లా అధ్యక్షుడు, కడప జిల్లా ఎమ్మెల్యే వాళ్ళ భర్త శ్రీనివాసులు రెడ్డి? కనీసం మాట్లాడటానికి ఇదన్నా ఉండాలి. పొద్దు పొద్దున్నే డిబేట్లోకి వచ్చి ఏదో మాట్లాడితే YCP మీద ఏదో ఒకటి ఆరోపణలు చేయాలి కాబట్టి వైఎస్ఆర్ Congress పార్టీ మీద ప్రధాన్ని నెట్టేస్తే కార్యక్రమం కాక ఏం సార్ ఇది? ఇప్పుడు మీరు అన్న ఆ విజువల్స్ చూపిస్తున్నారు, ఏది రిపబ్లిక్ డే రోజు వాళ్ళందరూ కలిసే ఉంటామని చెప్పినట్టుగా ఆ ఫోటోలో మీకు ఆ ఫోటోలో అది కనపడింది. ఎస్, మీకు అదొక్కటే కనపడింది అంటే సంతోషం, ఎందుకంటే నేను దాన్ని ఎక్కువ కూడా వెళ్ళదలుచుకోలే. ఇప్పుడు సమాన హోదా, ఇప్పుడు ముఖ్యమంత్రికి సమాన హోదాలో ఉప ముఖ్యమంత్రిని కూర్చోబెడితే ఉప ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రికి సమాన హోదాలో లోకేష్ని కూర్చోబెడుతున్నారు. మరి మిగిలిన 23 మంది మంత్రులు ఎక్కడ? మరి 24 మంది మంత్రులు, వాళ్ళిద్దరు మంత్రులు అనుకోండి, మిగిలిన 22 మంత్రులు అదే ప్రాతినిధ్యం ఇస్తున్నారా? మొన్న నరేంద్ర మోడీ గారు వచ్చారు సార్. నరేంద్ర మోడీ గారు వస్తే విశాఖపట్నం వేదికగా పత్రిక యార్డుల్లో పేపర్ ప్రకటనలో సుప్రీంకోర్టు రూల్స్కు విరుద్ధంగా నారా లోకేష్ ఫోటో వేశారు. ఏ హోదాలో వేశారు?
ప్రధానమంత్రితో పాటు ముఖ్యమంత్రి, సరే ఉప ముఖ్యమంత్రి కూడా యాక్చువల్ రాజ్యాంగబద్ధ పదవి కాదు, అది కూడా వేయకూడదు. కానీ సరే ఉప ముఖ్యమంత్రి మేము ప్రయారిటీ ఇస్తున్నాం, ఒక్కళ్ళే ఉన్నారు కాబట్టి అనుకుంటే సరే ముఖ్యమంత్రితో పాటు ఉప ముఖ్యమంత్రి వేసినప్పుడు లోకేష్ ఫోటో ఏ హోదాలో వేశారు? మొన్న స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ యాడ్ ఇచ్చారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిది చిన్న యువతల బాక్స్లో ఉంది, యువతల ఉప ముఖ్యమంత్రి అండ్ మంత్రి లోకేష్ ఇద్దరు ఫోటోలు వేశారు, చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెద్దది వేశారు. ఏ హోదాలో వేశారు? ఏ హోదాలో నారా లోకేష్ ఫోటో వేశారు చెప్పండి సార్? సీఎం కొడుకనే, లేదంటే షాడో సీఎం అని వేశారా? వీటికి సమాధానం చెప్పాలి. మీ పార్టీ యార్డులో వేసుకోండి, మీ కూటమి ప్రభుత్వ యార్డులో వేయకూడదు కదా. మీ పార్టీకి సంబంధించిన యాడ్లో దేవాంశ్ ఫోటో అయినా వేసుకోవచ్చు, భువనేశ్వర్ గారిది, బ్రాహ్మణ గారి అందరి ఫోటోలు వేసుకోవచ్చు, అది మీ ఇష్టం, మీకు ఆ స్వేచ్ఛ ఉంటుంది. ఎందుకంటే అది మీ పార్టీ ఇచ్చే డబ్బులతో మీరు ఎవరి యాడ్లైనా వేసుకోవచ్చు. బట్ ప్రభుత్వ యాడ్లో నారా లోకేష్ ఫోటోని ఏ హోదాలో వేశారు? దానికి ఇద్దరు సమాధానం చెప్పాలి. ఇది అయిపోయిన తర్వాత ఏ హోదాలో వేశారు? ఎందుకు ప్రభుత్వ యాడ్లో? సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది, మంత్రుల ఫోటోలు వేయడానికి అందరు మంత్రులు వేయాలి, ఆ సంబంధిత శాఖ మంత్రులు కూడా ఫోటో కూడా వేయడానికి లేదు, అది పేరు వేస్తారు. అసలు మీకు మనం విశాఖపట్నం వచ్చినప్పుడు ఏ హోదాలో వేస్తారు? ఈ ప్రభుత్వానికి అన్ని సమాధానం చెప్పాలి. రెండోది, ఆయన YCP వైఎస్ఆర్సీపీ కాలగర్భంలో ఇప్పుడు ఇవన్నీ చాలాసార్లు విన్నాం సార్. నేను పార్టీ పెట్టక ముందు నుంచి ఉన్నా, ఇట్లాంటివన్నీ వింటే నాకు నవ్వు వస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు Congress పార్టీకి రాజీనామా చేయగానే పని అయిపోయింది, సోనియా గాంధీని ఎదిరించాడు, ఇంకేముంది జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, పని అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు పని అయిపోయింది అన్నప్పుడల్లా ఆయన ఇంకా పైకి లెగుస్తూనే ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు పని అయిపోయింది అన్న అందరూ ఆ పని అయిపోతుంది. సో ఏముండదు నాలుగు. ఇప్పుడు రాజకీయాల్లో ఒకసారి ఓడిపోయినంత మాత్రాన పార్టీ పని అయిపోయిందా? మీరు అంతకుముందు కూడా మీ కూటమే కదా 2014 to 19 అధికారంలో ఉంది. 67 మంది ఎమ్మెల్యేలు మా దగ్గర గెలిస్తే 23 మందిని తీసుకొని వాళ్ళకి 5గురికి మంత్రి పదవులు ఇచ్చి, 4గురికి మంత్రి పదవులు ఇచ్చి వైఎస్ఆర్ ప్రతి శుక్రవారం కోర్టుకు రావాలని చెప్పి ఏదైతే కండిషన్లు వచ్చినా ఎక్కడో శ్రీకాకుళంలో పాదయాత్రలో ఉన్నారు, హైదరాబాద్ కోర్టుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయింది, పని అయిపోయింది, ఏం పని అయిపోద్ది? జగన్మోహన్ రెడ్డి గారు ఏం చంద్రబాబు నాయుడు గారు లాగా 75 ఏళ్ళు రాలా పని అయిపోయింది అనుకోవటానికి. జగన్మోహన్ రెడ్డి గారు ఒకడే, జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గానే 40% ఓట్లతో సింగిల్గానే ఈ రాష్ట్రంలో 40% సింగిల్గానే ఓట్లతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజెంట్ రాజకీయాలు నడుపుతూ ఉన్నారు.
ఓకే.
సో జగన్మోహన్ రెడ్డి గారి పని ఏమైపోదు. మీరు ముందు మీరు కొట్టుకోకుండా రాష్ట్రానికి ఇచ్చినటువంటి, రాష్ట్రానికి మీరు ఏదైతే రాష్ట్ర ప్రజలకు ఇస్తా అన్న హామీలేంది, ఆ హామీలకు సంబంధించినటువంటి అంశాల మీద కాన్సన్ట్రేషన్ చేయండి. సీఎం, డిప్యూటీ సీఎం, నాకు పదవిగా, అరే నీకు 15, నీకు 15, నీకు 15 ఇస్తానని, నీకు ఉప ముఖ్యమంత్రి, నీకు ఉప ముఖ్యమంత్రి, నీకు ఉప ముఖ్యమంత్రి, ఈ కొట్టుకునే గోలేంది? మేము మాకేం సంబంధం దాంట్లో? మీరు ఎవడు అడుగుతున్నాడు సార్? వాళ్ళ పదవుల్లో ఉన్నా ఒకటి సార్. నారా లోకేష్ ఉప ముఖ్యమంత్రి ఏంది సార్? ఈరోజు షాడో ముఖ్యమంత్రి, అన్ని శాఖలకు మంత్రి ఆయనే కాదని చెప్పమానండి. ఇప్పుడు మీరు చూపించిన విజువల్స్, ఇప్పుడు మీరు బ్యాక్గ్రౌండ్ ప్లే చేసిన విజువల్స్లోనే ఆయన ఒక్కడే ఎందుకు కూర్చున్నాడు? మరి మిగిలిన మంత్రులు కూడా అదే హోదాలో కూర్చోవాలి కదా.
కూర్చోవాలి కదా సార్, అందరు మంత్రులతో సమానమే కదా లోకేష్.
అవును.
లోకేష్కి ఏమి ఒక 50 శాఖలు ఇచ్చి అందరికి మంత్రి అనే ఇవ్వలేదు కదా, మరి ఏ హోదాలో కూర్చోబెట్టారు అక్కడ? మరి మిగిలిన మంత్రులకి ఎందుకు ఆ ప్రయారిటీ లేదు?
అంటే నిన్న ఎట్ హోమ్లో అదే జరిగింది. యాక్చువల్గా నిన్న ఎట్ హోమ్లో కూడా నేను కూడా అదే చూసా, వెరిఫై చేశా వీడియోస్.
ఎట్ హోమ్లో కూడా ఒక టేబుల్లో ఎవరున్నారు, మిగిలిన టేబుల్లో ఏ మంత్రులు ఉన్నారో అందరికీ కనపడింది కదా సార్.
ఎట్ హోమ్లో
నేను టీవీలు చూస్తూనే ఉంటా కదా
అంటే అక్కడ వేదిక మీద, కళ్యాణ్ వేదిక మీద చూసాం మనం పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు గారు ఉన్నారు.
కాదు సార్. ఈరోజు సార్ యాజ్ ఏ జర్నలిస్ట్గా, రాజుగారు ఒక్క నిమిషం, యాజ్ ఏ జర్నలిస్ట్గా మీ మనస్సాక్షికి తెలుసు, కానీ మీరు పబ్లిక్ డయాస్లో ఒక ప్లాట్ఫామ్ మీద ఉన్నప్పుడు చెప్పకూడదు.
ఓకే ఓకే ఓకే.
ఎందుకంటే అది ఎవరికైనా. ఈరోజు ఎవరు నడుపుతున్నారు రాష్ట్రాన్ని? మొట్టమొదటి నడుపుతున్న లోకేష్, రెండోది నడుపుతుంది కిలార్ లోకేష్.
అంటే నేను కాదు నేను రిపబ్లిక్ డే వేడుకల గురించి నేను మాట్లాడట్లా, ఆ వీడియోలో అది కనిపిస్తుంది. నిన్న ఎట్ హోమ్లో అలాంటి సిచ్యువేషన్ ఉండిందని చెప్తున్నాను నేను.
కాదు సార్, సార్
అంటే అది కూడా చెప్పాలి కదా, అది కూడా అధికారికంగానే కదా జరిగింది.
అది
సో ఓకే, మీరు చెప్పినటువంటి అన్ని ప్రశ్నలకి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి కూటమి, నేను కాదు సమాధానం చెప్పాల్సింది.
నేను క్లియర్గా
ఎందుకంటే నారా లోకేష్ గారు మిగతా 25 24 మంది మంత్రులతో పాటు ఆయన సమానమే, కానీ ఆయనకి స్పెషల్ ప్రివిలేజేషన్స్ ఏమీ లేవు.
ఇప్పుడు నేను ఒకటి కాదు కాదు సార్,
ముఖ్యమంత్రి గారు కొడుకైనంత మాత్రం రాజ్యాంగ బద్ధంగా వాళ్ళకి ఎలాంటి పదవులు రావు కదా.
ఇప్పుడు నిన్న కాక మొన్న కూడా ఈ అంశాలు ఇవన్నీ జరుగుతుంటే, ఇప్పుడైతే మీరు అన్నట్టుగా ఈరోజు Janasena పార్టీ ఏదో నిన్న లెటర్ హెడ్ ఏదో రిలీజ్ చేసినట్టుంది నాకు, ఇట్లా వచ్చింది.
చెప్పండి.
ఏది ఈ కూటమికి సంబంధించి మీరు ఎవరు ఏ నాయకులు మాట్లాడినా మీరు స్పందించొద్దు అని.
అవును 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 అవును.
అంతకుముందు కూడా ఏదో ఒక 3-4 రోజుల క్రితం కూడా ఒక Janasena సేమ్ మీరు ఎవరూ స్పందించొద్దు, ఈ ఉప ముఖ్యమంత్రి ఇట్లాంటి గొడవల గురించి మీరు ఎవరో పార్టీ నాయకులు స్పందించొద్దు అన్నారు. కిరణ్ గారు కూడా ఇందాక చాలా హుందాగా నేను దీంతో ఇంతటితో నేను దాన్ని సాగదీదలుచుకోలేదని ఆయన స్టార్టింగ్ డిబేట్లో వాళ్ళ పార్టీ వర్షన్ ఆయన కొనసాగిస్తూ చెప్పాడు.
అవును.
మరి ఇదే ముఖ్యమంత్రి అంటే తెలుగుదేశం అధ్యక్షుడు, మరి జాతీయ ప్రధాన కార్యదర్శి, మరి వీళ్ళు రోజు మీడియా సమావేశాలు పెడతారు సార్. నిన్న కూడా దావోస్ సందర్భంగా పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రాష్ట్రంలో నేనే 5 ఏళ్ళు ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రంలో 5 ఏళ్ల పాటు ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఉంటాడు, దీంట్లో ఎటువంటిది లేదు, లోకేష్ అనే అతను అతని శాఖలకు మంత్రిగానే ఉంటాడు, అతను ముఖ్యమంత్రి కాదు ఉప ముఖ్యమంత్రి కాదు. క్లారిటీగా సింపుల్గా ఇస్తే మీరు వాళ్ళ డిబేట్ దాని మీద పెట్టేవాళ్ళు కాదు సార్. ఈ రచ్చ ఉండదు కదా అప్పుడు Janasena వాళ్ళు చెప్పినట్టుగా.
అవును.
మరి తెలుగుదేశం వాళ్ళు ఎందుకు మాట్లాడట్లా?
అవును.
ఏదో అంటే టీవీలో ఫెయిల్ వదులుతారు.
Okay okay okay.
Bharat మీద ఒక నిమిషం, మంత్రి భరత్ మీద చంద్రబాబు నాయుడు గారు అర్ధరాత్రి ఫైర్ అయ్యాడు. ఏ లెటర్ హెడ్ మీద ఇవ్వచ్చు కదా, మీ లెటర్ హెడ్ మీద, లేదంటే మీరు ఒక ప్రకటన కనీసం లోకేష్ కూడా ఇవ్వచ్చు కదా సార్.
Okay. Okay okay.
లేదు నేను మంత్రిగానే ఉంటాను, ఒక ఉప ముఖ్యమంత్రి ఉంటాడు రాష్ట్రానికి, మా కూటమిలో ఎటువంటి విభేదాలు లేవు అని చెప్పి వాళ్ళు ఎందుకు ఇవ్వలేదు ఇప్పటి వరకు?
అవును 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 అవును
సో మీ దగ్గర ఏముంది అతుకులు పోతకని తెలుసు, స్టేబుల్ గవర్నమెంట్ ఏ government అనేది అందరికి కనపడుతుంది కదా.
అవును. Okay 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 Venkatareddy గారు, ఓకే పాపారావు.